పాకిస్తాన్లోని మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేశాం. పాకిస్తాన్ మిలిటరీపై ఎలాంటి దాడులు నిర్వహించలేదు. భారత్ చేసిన దాడుల వల్ల పాకిస్తాన్లోని సాధారణ ప్రజలు చనిపోయినట్టుగా ఇంతవరకు ఎలాంటి అధికారిక రిపోర్టులు అందలేదు. ఇవి colonel sophia qureshi గారు మాట్లాడిన మాటలు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై భారత్ మెరుపు దాడులు నిర్వహించిన సంగతి తెలుసు కదా. ఈ దాడులకు సంబంధించిన వివరాలను కేంద్ర రక్షణ విదేశాంగ శాఖ బ్రీఫింగ్ ఇచ్చింది. ఆ వేదిక మీద మొత్తం ముగ్గురంటే ముగ్గురు వ్యక్తులే కూర్చుంటే వారిలో ఇద్దరు మహిళలు ఉండటం గమనార్హం. ఇండియన్ ఆర్మీకి చెందిన colonel sophia qureshi గారు, ఎయిర్ ఫోర్స్కు చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ల గురించే ఇప్పుడు దేశమంతటా మాట్లాడుకుంటుంది. పహల్గాం ఉగ్రదాడుల తర్వాత పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ జరిపిన దాడుల గురించే ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడుకుంటుంటే ఆ వివరాలను అధికారికంగా బయటకు వెల్లడించిన వారిలో ఇద్దరు మహిళలను కూడా ఉంచడం అన్నదే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. మోదీ సర్కారు చాలా చాలా వ్యూహాత్మకంగానే ఈ ఇద్దరు మహిళలను తెర ముందుకు పెట్టి దాడుల గురించి ప్రపంచానికి చెప్పించిందనే వాదనలు వినిపిస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడుల్లో మొత్తం ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. మీరు హిందువా ముస్లింలా అంటూ మతాలను అడిగి మరీ కేవలం మగాళ్ళనే ఆ ఉగ్రవాదులు కాల్చి చంపారు. పక్కన ఉన్న భార్యలను చూస్తూ నవ్వుకుంటూ భర్తల తలలపై గన్నులను గురిపెట్టి మరీ తూటాల వర్షం కురిపించారు. ఆ మహిళలు రోదిస్తుంటే, గుండెలు పగిలేలా ఏడుస్తుంటే ఉగ్రవాదులు వికృతానందం పొందారు. ఆ ఆడబిడ్డల కన్నీళ్లే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్గా పేరును సంతరించుకుంది. ఆడబిడ్డల నుదిటిన బొట్టును తీసేసిన ఉగ్రవాదుల ఆటను కట్టించింది. అయితే ఆపరేషన్ సింధూర్ గురించి ఇచ్చిన బ్రీఫింగ్లో ఒకరికి ఇద్దరు మహిళలు కూర్చోబెట్టడం అనేది భారత ప్రభుత్వ వ్యూహాత్మక చర్యగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. మీకు తోడుగా మేమున్నాం అంటూ బాధిత మహిళలకు ఈ ఇద్దరు మహిళా అధికారుల ద్వారా స్వాంతన ఇవ్వటం అనేది మొదటి లక్ష్యమైతే, మా సైన్యంలో స్త్రీలను కూడా ఉన్నత స్థానాల్లో కూర్చోబెడతామని పక్క దేశమైన పాక్కు ప్రపంచానికి చాటి చెప్పడమే మోదీ సర్కారు ముఖ్యోద్దేశం. మా దేశంలో ఆడపిల్లల పసుపు కుంకుమలను తీసేసిన ముష్కరులకు మా దేశ స్త్రీలతోనే ఘాటుగా బదులు చెప్పించామన్న మెసేజ్ ఈ ప్రపంచానికి వెళ్లేలా మోదీ వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, ఆ వేదికపై మొత్తం ముగ్గురు కూర్చుంటే స్త్రీలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, ఎక్కువ ప్రాతినిధ్యం కూడా ఇచ్చారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఇండియన్ ఆర్మీలు కలిసి ఈ దాడులు ఎలా చేశాయన్నది ఆ ఇద్దరు మహిళా అధికారులే స్వయంగా ప్రపంచానికి వెల్లడించడం అన్నది ఇండియన్ ఆర్మీలో మహిళా శక్తికి నిదర్శనం అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. అంతేకాదు, ఈ ఇద్దరు స్త్రీలలో ఒకరు ముస్లిం మహిళ కావడం గమనార్హం. colonel sophia qureshi గారు ఓ ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మతాలంటూ మీరు మతోన్మాదంతో దాడులు చేస్తున్నారు, భారత్ మాత్రం మతాలను చూడదు, వ్యక్తిగతంగా ఉన్న టాలెంట్నే చూస్తుంది. హిందూ ముస్లిం అన్న తేడా లేకుండా అత్యున్నత స్థానాల్లో సైతం కూర్చోబెడుతుందంటూ ఓ ముస్లిం మహిళను కల్నల్ స్థాయిలో ఈ ప్రపంచానికి చూపి పరోక్షంగా పాకిస్తాన్ను దోషిగా నిలబెట్టడం అన్నది కూడా మోదీ సర్కారు వ్యూహంగా కనిపిస్తోంది. రాజకీయంగా మోదీ వ్యూహాలను అందుకోవటం భారత్లో ఉన్న రాజకీయ పార్టీల వల్లే కావటం లేదు. ఇక పాకిస్తాన్ వల్ల ఏమవుతుందో చెప్పండి. ఇక ఆ సంగతిని పక్కన పెడితే కేంద్ర రక్షణ శాఖలు ఇచ్చిన బ్రీఫింగ్లో మాట్లాడిన కల్నల్ సోఫియా గారి గురించే ఇప్పుడు నెట్టింట తెగ డిస్కషన్ నడుస్తుంది. అసలు ఎవరీ సోఫియా ఖురేషి, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇండియన్ ఆర్మీలో కల్నల్ స్థాయికి ఆమె ఎలా చేరుకున్నారు, అసలు ఆమె తండ్రి ఎవరు, భర్త ఎవరు, భర్త ఏం చేస్తుంటారు, ప్రధాని మోదీ గారు జన్మించిన గుజరాత్లోనే పుట్టి పెరిగిన ఆమె అసలు ఆర్మీలోకి ఎందుకు రావాలనుకున్నారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా చెప్పుకున్నట్టుగా సోఫియా ఖురేషి గారు ముస్లిం సామాజిక వర్గానికి చెందినవారే. తరతరాల నుంచి కూడా వారి కుటుంబానికి ఆర్మీ నేపథ్యం ఉంది. భారత్కు స్వాతంత్రం రాకముందు నుంచి బ్రిటిష్ ఇండియా పాలనలో కూడా వారి కుటుంబం ఆర్మీలో పనిచేసింది. వారి తాతగారు ఆర్మీలో చాలా ఉన్నత స్థాయి పదవుల్లో పనిచేశారు. సోఫియా ఖురేషి గారి తండ్రి గారు ఆర్మీలో రిలీజియస్ టీచర్గా వర్క్ చేశారు. నిజానికి ఇండియన్ ఆర్మీలో ఇలాంటి పోస్ట్ అంటూ ఒకటి ఉంటుందని నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మందికి తెలియదు. ఇండియన్ ఆర్మీలో ఆధ్యాత్మిక ఉపాధ్యాయుడు అనే పోస్ట్లో చాలా కాలం పనిచేసిన సోఫియా ఖురేషి గారి తండ్రి గారు మన సైనికులకు ఆధ్యాత్మిక బోధనలు చేసేవారు. మానసిక ఒత్తిడిలో ఉన్న సైనికుల్లో మనోస్థైర్యాన్ని పెంచడం, గుళ్ళు, ఆలయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఇండియన్ ఆర్మీ సైనికులు పనిచేయాల్సి వచ్చినప్పుడు ఎలాంటి పద్ధతులు అవలంబించాలన్నది బోధించడం, ఆధ్యాత్మిక అంశాలను వివరించడం, సైకాలజీ క్లాసులను తీసుకోవటం వంటి వాటిని ఆమె తండ్రి గారు చేసేవారు. సోఫియా ఖురేషి గారి తండ్రి గారు ఇండియన్ ఆర్మీలో పనిచేస్తే ఆమె తాతయ్య, మరికొందరు బంధువులు బ్రిటిష్ ఆర్మీలో పనిచేసిన నేపథ్యాన్ని చూసి చిన్నప్పటి నుంచి ఆమె ఆర్మీపై మక్కువ పెంచుకున్నారు. సోఫియా ఖురేషి గారు గుజరాత్లోని మహారాజా సాయాజీరావు యూనివర్సిటీ ఆఫ్ బరోడాలో పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో బయోకెమిస్ట్రీని పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆమె ఇండియన్ ఆర్మీలో చేరారంటూ తెలుగు ప్రధాన వెబ్సైట్లు కూడా రాసుకొచ్చాయి. కానీ వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆమె బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాతే ఆమె ఇండియన్ ఆర్మీలోకి చేరారు. నేను కూడా ఆర్మీలో చేరతానంటూ తండ్రితో చెబితే తండ్రికి ఆర్మీ నేపథ్యం ఉన్నప్పటికీ ఆయన మొదట్లో భయపడ్డారు. అప్పటికి పురుషులే ఎక్కువగా ఆర్మీలో చేరేవారు. చాలా చాలా డిఫికల్ట్ సిచ్యుయేషన్లో ఫేస్ చేయాల్సి ఉంటుందంటూ తండ్రి గారు కాస్త భయపెట్టాలని చూసినా ఆమె వెనక్కు తగ్గలేదు. చివరకు తల్లి కూడా వద్దని చెప్పినా వినలేదు. అదే సమయంలో ఆ విషయం తెలిసి బంధువులు కొందరు అమ్మాయిలు ఆర్మీలోకి వెళ్ళడం అవసరమా అంటూ కోప్పడ్డారు. మగాళ్ళు చేయాల్సిన ఉద్యోగాలు అమ్మాయిలకి ఎందుకు, వేరే జాబ్లో ఏమైనా పెట్టించండి, లేదంటే పెళ్లి చేసి పంపించండి అంటూ బంధువుల దగ్గర నుంచే పనిగట్టుకు మరీ పోరు పెడుతూ ఉండేసరికి ఆమె తండ్రికి కోపం తారాస్థాయికి చేరుకుంది. నా కూతురు ఇష్టం ఉన్న జాబ్లో చేరుతుంది, అయినా ఆమె జాబ్ చేస్తాను అనడం లేదు, దేశానికి సేవ చేస్తానంటుంది. ఎంతో పుణ్యం కట్టుకుంటే కానీ దేశానికి సేవ చేసే భాగ్యం దక్కదు. నా నిర్ణయం, నా కూతురు నిర్ణయం మీకు నచ్చకపోతే మా ఇంటికే రాకండంటూ ఆమె తండ్రి తేల్చి చెప్పేసరికి చివరకు అంతా సైలెంట్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో ఆమె పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయితే ప్రవేశ పరీక్షల అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఆమె ఇండియన్ ఆర్మీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో ఆమె శిక్షణ తీసుకున్నారు. భారత్లోని వివిధ ప్రాంతాల్లో లేడీ ఆఫీసర్గా పనిచేశారు. వాస్తవానికి ఆమె ఆర్మీలోకి చేరినా సరే మొదట్లో మహిళలను ఫీల్డ్లోకి దింపేవారు కాదు. పీస్ కీపింగ్ మిషన్స్ అంటూ ఇతర దేశాలతో చర్చల సందర్భంలో అధికారిక బృందాల్లోనూ భారత్లోని వివిధ ప్రాంతాల్లో ఇండియన్ ఆర్మీ తరపున అధికారులుగాను సీరియస్నెస్ లేని చోట్ల, ప్రమాదకరం కాని చోట్ల మహిళలకు మొదట్లో పోస్టింగ్లు ఇచ్చేవారు.
అయితే అలాంటి పోస్టుల్లో పనిచేస్తూనే ప్రాధాన్యం లేని చోట్ల నుంచే కమలంలా వికసించిన వారిలో సోఫియా ఖురేషీ గారు ఒకరు. ఉన్నతాధికారులతో చర్చల సమయంలోనూ, ఆర్మీ యాక్టివిటీస్ సమయంలోనూ ఉన్నతాధికారుల దృష్టిలో పడటం, ఆమె టాలెంట్ ఏంటన్నది తెలియటం వల్ల అంచెలంచెలుగా ఆమె ఎన్నో ఉన్నత స్థాయి పదవులను ఆమె అందుకోగలిగారు. ఐక్యరాజ్య సమితికి చెందిన పీస్ మిషన్లో భాగంగా రెండు వేల ఆరో సంవత్సరంలో కాంగోలో ఆమె విధులు నిర్వహించారు. ఆ తర్వాతి రోజుల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ లెఫ్టినెంట్ కల్నల్ స్థాయికి చేరుకున్నారు. అయితే సరిగ్గా తొమ్మిదేళ్ల క్రితం ఆమె జీవితంలో మరుపురాని సంఘటన ఒకటి జరిగింది. రెండు వేల పదహారో సంవత్సరంలో పూణే నగరంలో అంతర్జాతీయ మిలిటరీ కార్యక్రమం ఒకటి జరిగింది. మార్చి రెండో తారీఖు నుంచి మార్చి ఎనిమిదో తారీఖు వరకు జరిగిన ఆ అంతర్జాతీయ మిలిటరీ కార్యక్రమంలో ఏకంగా పద్దెనిమిది దేశాల ఆర్మీ బృందాలు పాల్గొన్నాయి. ఎక్సర్సైజ్ ఫోర్స్ ఎయిటీన్ అనే పేరుతో నిర్వహించిన ఆ కార్యక్రమానికి భారత్తో సహా Japan, Russia, China, America, South Korea, New Zealand, Australia వంటి దేశాల నుంచి మిలిటరీ బృందాలు హాజరయ్యాయి. అయితే ఈ పద్దెనిమిది దేశాల్లో పదిహేడు దేశాల ఆర్మీ బృందాలకు మగవాళ్లే నాయకత్వం వహిస్తే ఒక్క ఇండియన్ ఆర్మీ బృందానికి మాత్రం సోఫియా ఖురేషి గారు నాయకత్వం వహించారు. నిజానికి ఇలాంటి అంతర్జాతీయ మిలిటరీ కార్యక్రమాల్లో ప్రపంచంలో ఏ దేశం తరపున కూడా ఆర్మీ బృందాలకు మహిళలు ఇంతవరకు నాయకత్వం వహించలేదు. భారత్కు కూడా అంతకుముందు ఎవరూ కూడా అలా ఆర్మీ బృందాలకు మహిళలు నాయకత్వం అప్పటిదాకా వహించలేదు. మొట్టమొదటిసారి ఆమె ఆ మిలిటరీ కార్యక్రమంలో అంతర్జాతీయ దేశాల ముందు ఇండియన్ ఆర్మీకి నాయకత్వం వహించి ప్రపంచం దృష్టిని ఆమె ఆకర్షించారు. రెండేళ్ల క్రితం లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్న ఆమెను ఓ స్కూల్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ ఉద్దేశిస్తూ ఆమె ఒకటే మాటను చెప్పారు. ఇండియన్ ఆర్మీలోకి అమ్మాయిలు రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మహిళా శక్తికి చాలా ప్రాధాన్యత ఉంది. బయట జనాలు ఏమనుకుంటారో అన్న సందేహాలు అసలే వద్దు. అన్ని ఉద్యోగాల్లోనూ సమాన స్థాయి కోసం పోరాడుతున్న మహిళలు ఆర్మీ విషయంలో మాత్రం వెనకబడుతున్నారు. ఆర్మీలోకి కూడా అమ్మాయిలు రావాలి. ఇదే ఈ తరం అమ్మాయిలకు నేనిచ్చే అత్యుత్తమ సలహా అంటూ మోటివేషనల్ స్పీచ్ను ఆమె ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇండియన్ ఆర్మీలో కొనసాగుతున్న ఆమె మందు పాత్రలను కూడా తొలగించే టీంలో కొన్నాళ్ల పాటు వర్క్ చేశారు. ఇండియన్ ఆర్మీలో సిపాయి దగ్గర నుంచి మొదలు పెడితే ఫీల్డ్ మార్షల్ వరకు ఎన్నో ర్యాంకులు ఉంటాయి. అయితే ప్రస్తుతం సోఫియా ఖురేషి గారు కల్నల్ స్థాయికి చేరుకున్నారు. లెఫ్టినెంట్ కల్నల్కు బ్రిగేడియర్కు మధ్యలో ఉన్న అత్యున్నత స్థాయి ర్యాంకులో ఆమె ప్రస్తుతం కొనసాగుతున్నారు. ఇరవై ఆరేళ్ల పాటు ఇండియన్ ఆర్మీలోనే పనిచేసిన కల్నల్ సోఫియా గారికి ప్రస్తుతం అక్షరాల నలభై ఏడేళ్ల వయసు. ఇవి వృత్తిపరంగా ఆమెకు సంబంధించిన వివరాలు. ఇక ఆమె వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే తాతయ్య, తండ్రి ఇద్దరు కూడా ఆర్మీలోనే పనిచేశారని మనం చెప్పుకున్నాం కదా. ఆమె భర్త ఎవరు అన్న వివరాలను మాత్రం ఇప్పటి వరకు ఏ తెలుగు మీడియా కూడా చెప్పలేదు. ఎంతో వెతికితే కానీ, ఎంతగానో శ్రమ పడితే కానీ కల్నల్ సోఫియా గారి భర్త గురించిన వివరాలు తెలిసాయి. ఆమె భర్త కూడా ఇండియన్ ఆర్మీలోనే పనిచేస్తున్నారు. రాజుల కాలంలో గజబలం, అశ్వాల సంఖ్య అంటూ వారి వద్ద ఉన్న అస్త్రశస్త్రాల గురించిన లెక్కలు చెప్తూ ఉంటారు కదా. ఇండియన్ ఆర్మీ విషయానికి వస్తే సైనికుల సంఖ్య మాత్రమే మనకు ముఖ్యం కాదు. సైన్యంలో ఉన్న యుద్ధ వాహనాలు, ఇతరత్ర క్యారియర్ల సంఖ్య కూడా మనకు చాలా ముఖ్యం. వీటినే పదాతి దళం అంటుంటారు. ఇంగ్లీష్లో మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ అంటారు. ఇదిగో ఈ పదాతి దళంలోనే కల్నల్ సోఫియా ఖురేషి గారి భర్త మేజర్ స్థాయిలో పనిచేస్తున్నారు. ఆయన పూర్తి పేరు మేజర్ తాజుద్దీన్ బగేవాడి. ఈ దంపతులకు రెండు వేల ఐదో సంవత్సరంలోనే పెళ్ళైంది. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఈ దంపతులకు ఓ కొడుకు పుట్టాడు. ప్రస్తుతం ఆ పిల్లాడికి పదిహేడేళ్ల వయసు అన్నమాట. ఇవండి కల్నల్ సోఫియా గారి వ్యక్తిగత వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.